Nadendla Manohar గారు నిన్న ఒక పెద్ద మాట అన్నాడు. ఈ కూటమికి అధికారం ఇచ్చింది బటన్లు నొక్కడానికి కాదు అని చెప్పేసి పెద్ద మాట మాట్లాడాడు. అయ్యా నాదెండ్ల మనోహర్ గారు, మంత్రి గారు, ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఇప్పుడు జగన్ ఇచ్చే సంక్షేమ పథకాల కన్నా ఎక్కువే ఇస్తామే కానీ తగ్గించేది ఉండదు. ఇప్పుడు ఏదైతే జగన్ ఇస్తున్నాడో వాటన్నిటిని కంటిన్యూ చేస్తూ వాటికన్నా ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా మాట్లాడారు. ఇచ్చేస్తాం, ప్రతి ఒక్కరిని కూడా పూర్ టు రిచ్ చేసేస్తామని చెప్పేసి మాట్లాడుంటే మాటలు మీరు ఇప్పుడు అధికారం చేపట్టిన తర్వాత మేము బటన్ నొక్కడానికి రాలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు గతంలో ఏమన్నారు? ఏముంది బటన్ నొక్కడానికి మూలన కూర్చునే ముసలమ్మ కూడా నొక్కుతుంది అని చెప్పేసి మాట్లాడారు కదా. ఇప్పుడు మూడు పార్టీల కలయిక, కింద పైన అంతా మీదే అధికారం. ఇప్పుడు బటన్ నొక్కడానికి కూడా మీ వల్ల కావడం లేదే. మీరు గతంలో ఇచ్చిన హామీలే కదయ్యా, సూపర్ సిక్స్, సూపర్ సెవెన్లు నూట నలభై మూడు పైగా హామీలు ఇచ్చారు కదా, అవన్నీ ఏమయ్యాయి? అవన్నీ ఇచ్చే కదా అంతో కొంతో జనాలు మీ వైపు తిప్పుకొని ఓట్లు వేయించుకున్నారా, లేకపోతే ఈవీఎంల మహిమ అది పక్కన పెడితే మొత్తానికి గెలిచారు. గెలిచిన తర్వాత చేయాల్సిన అవసరం కూడా ఉంది కదా. అంటే మీకు తెలుసు ఇది ఓట్ల ద్వారా, నిజంగా ఓట్ల ద్వారా వచ్చే అంటే విజయం కాదు, ఇదంతా కూడా ఈవీఎంల మహిమ అనేసి మీకు బాగా అర్థమయ్యేట్టుగా ఉంది. అందుకే ఈ సూపర్ సిక్స్, ఈ సూపర్ సెవెన్ అన్నీ కూడా ఎగ్గొట్టేసి ఈవీఎంల ద్వారా గెలిచిపోదాము గెలిచిపోతామని చెప్పేసి ఏమన్నా సరే ధీమానా? అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు, మేము సూపర్ సిక్స్ అమలు చేయలేము, అసలు మేము బటన్ నొక్కే పరిస్థితి ఉండదు, సంక్షేమం అనేది సున్నా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే మీ ధైర్యం ఏంటి? ఈవీఎంల మహిమ. ఈవీఎంలో మన చేతిలో ఉన్నంత వరకు ఏం భయం లేదని చెప్పేసి ఏమన్నా మీకు ఆ ధీమా ఉందో ఏమో అర్థం కావడం లేదు. అదేవిధంగా అయ్యా నాదెండ్ల మనోహర్ గారు, మీ మీ పౌర సరఫరాల శాఖ అక్కడికి వస్తే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ అన్నారు కదా, సంవత్సరానికి ఒక సిలిండర్ కూడా రాకుండా ప్రజలంతా కూడా అల్లాడిపోతున్నారు. అప్రాక్సిమేట్లీగా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రజలు ఆంధ్రప్రదేశ్లో I think ఒక కోటి నలభై లక్షల మంది, ఒక కోటి యాభై లక్షల మందిలో ఉన్నారు ప్రజలు. మరి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు తొంభై లక్షల మందికి మేము ఆల్రెడీ గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చేసినామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒకటిన్నర కోటి జనం ఉంటే రేషన్ కార్డులు కలిగినటువంటి వ్యక్తులు, నా ఈయనేమో తొంభై ఐదు మంది తొంభై ఎనిమిది లక్షల మందికి ఇచ్చాడు. మరి మిగతా మిగతా ఇలా ప్రతి ఒక్క దాంట్లో ఎగ్గొట్టే కార్యక్రమాలు మొదలుపెట్టేసి ఏవేవో మాట్లాడేస్తున్నారు. తర్వాత ఇంకో మాట అన్నాడు, ఆ జగన్ రెడ్డి బెంగళూరు నుంచి వస్తాడు, ఒక విజిటర్గా వస్తాడు, మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు అని చెప్పేసి మాట్లాడతారు. మన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారండి ఇప్పుడు?
మన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నాడు, ఏ ఊర్లో ఉన్నాడు, ఏ రాష్ట్రంలో ఉన్నాడు, అది కూడా ఒకసారి చాలా స్పష్టంగా చెప్పుంటే బాగుండేది నాదెండ్ల మనోహర్ గారు. మరి వీకెండ్ వస్తే మన ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఆయన కుమారుడు హైదరాబాద్కి వెళ్తూ ఉంటారే, ఫ్రైడే ఎక్కారంటే మళ్ళీ మండేకి వస్తారు, దాన్ని ఏమంటారు? అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో సొంత ఇల్లు ఉంది, సొంత ఆఫీసులు ఉన్నాయి, సొంత భవనాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి సొంత ఆఫీసులో సొంత భవనాలు, సొంత ఇల్లు ఏమైనా ఉందా? ఉందా? లేదే. అట్లీస్ట్ చంద్రబాబు నాయుడు గారికి అదేదో హెరిటేజ్ సంస్థ ఉంది. పవన్ కళ్యాణ్ గారు అన్ని బిజినెస్లో అన్నీ కూడా తెలంగాణలో కదా, ఆంధ్రప్రదేశ్లో పెద్ద గుణసున్నాయి. మరి ఆయన గురించి మాట్లాడాలా నాదెండ్ల మనోహర్ గారు? కాబట్టి ఏదైతే ఈ బటన్ నొక్కే కార్యక్రమం ఉందో ఆ బటన్లో చంద్రబాబు నాయుడు గారు చెప్తాడు, మేము ఆల్రెడీ అన్ని బటన్ నొక్కేసినాము, ఇంకా నొక్కడానికి ఏమీ లేదు, సూపర్ సిక్స్ అన్నీ కూడా అమలు చేసామని చెప్పేసి ఆయన మాట్లాడతాడు. ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు ఏమంటాడు, మేము బటన్ నొక్కడానికి రాలేదు, మా ఎమ్మెల్యేలో మా మంత్రులు జోబులు నింపుకోవడానికి వచ్చామని చెప్పేసి ఈయన మాట్లాడతాడు. ప్రజలు ఇంక మర్చిపోవడమే, ఇంకంతే. సంక్షేమం గింక్షేమం ఏం ఉండదు, ఇంకా అవన్నీ ఎప్పుడో గాల్లో కలిసినాయి.